తీసుకుంటాను. వెంకటరెడ్డి గారు, చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత debate will be continue. Welcome back to prime time debate. మొత్తానికి సుంకిశాలకు సంబంధించి సైడ్ వాల్ కూలిపోయినటువంటి నేపథ్యంలో ఒక హైదరాబాద్ మహానగరానికి నీళ్లు అందించేటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు చాలా కాలం నుంచి చాలా కాలం నుంచి ఇది పెండింగ్లోనే ఉంది. సో ఇట్లాంటి ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ ఒక సంకల్పంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. బట్ ఆ ప్రారంభంలోనే చాలా అవినీతి జరిగింది, నాణ్యత లోపం జరిగింది అంటూ కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి ఈరోజు సైడ్ వాల్ కూలినటువంటి ఘటనలో. వెంకటరెడ్డి గారు, ఇంజనీరింగ్ లోపమా, ప్రభుత్వ ఆలోచన లోపమా? గేట్లు పెడితే వాల్స్ కూలిపోతాయా? నాణ్యత ఎక్కడ మిస్ అయింది? లేదంటే ఇంజనీర్లు చెప్పినా కానీ వర్షాకాలం వరదలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, కృష్ణానది పరివాహక ప్రాంతం కాబట్టి అంటే ఈ ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఫిక్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్? దీని వెనకాల ఏం జరిగింది అనుకోవాలా? ఎవరి వర్షన్ కరెక్ట్ అనుకోవాలా?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, లైవ్ లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్తే. ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు నా చిరకాల మిత్రుడు, చాలా ప్రోగ్రామ్స్ చేశాను ఆయనతో మేము జేఏసీలో. ముఖ్యంగా ఆ కాళేశ్వర కాళేశ్వరానికి మల్లన్న సాగర్ కు సంబంధించినటువంటి దాంట్లో ఆయనకు ఉన్నటువంటి అనుభవం చాలా గొప్పది కాబట్టి ఇప్పుడు సుంకిశాలకు సంబంధించినటువంటి సైడ్ వాలు పడిపోయింది అనేటువంటిది ఒక వార్త.
ఇప్పుడు నేను నైన్ ఫోన్ చేస్తాను. తప్పకుండా
పడిపోవడం అంటే ఏంటి? అక్కడ ఉండేటువంటి నాణ్యత లోపం అనేటువంటి స్పష్టంగా అర్థమైనటువంటిది.
మాట్లాడతాను.
ఇంకా దాని గురించి మనం ఏ ప్రభుత్వంలో చేసినారు, గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా, వాళ్ళు చేసింది ఏంది, వాళ్ళు చేసినటువంటిది. ఇప్పుడు ఒకటి ఏ మాట కా మాట చెప్తే దాంట్లో ఉండేటువంటి అవినీతి కానీ దానికి కారణమా, అధికారులు కారణమా, సాంకేతిక నిపుణులు కారణమా? సాంకేతిక నిపుణులు ఇప్పుడు అక్కడ ఉండేటువంటిది ఏమిటి, ఏ కేసీఆర్ ఏ ఎమ్మెల్యేనో ఏ మంత్రో అక్కడ ఉండి ఆ ప్రాజెక్టు కట్టించేటువంటిది అయితే కాదు. ఏ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇంజనీర్స్, సిబ్బంది వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని డిజైన్ కానీ, దాని కన్స్ట్రక్షన్ కానీ, దాని నిర్మాణానికి సంబంధించినటువంటి రచన కానీ వాళ్ళకి బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత అనేటువంటిది ఇక్కడ లోపించిన సందర్భం లోపల ఇవాళ ఈ ప్రాజెక్టు సైడ్ వాల్ కూలిపోయింది అనేటువంటిది మనం చెప్తున్నటువంటి మాట వాస్తవం. ఇది లక్ష్మీనారాయణ గారు, ఎందుకంటే ఆయన మాట్లాడిన తర్వాత నేను ఇంకా దాని గురించి నేనేమి ఎక్స్పర్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి దాని కింద ఆరోపణలు చేయడం అనేటువంటి జరుగుతుంది ఎనిమిది నెలల నుంచి. కానీ ప్రతి ప్రాజెక్ట్ అంతే శ్రీకాంత్ గారు. ఇప్పుడు కాళేశ్వరం మీద ఆరోపణలు చేసినారు, వాళ్ళేమో మీరు ఛాలెంజ్ చేస్తున్నాము, మేము కాళేశ్వరంలో అంతా నీళ్లు బాగున్నాయి, అంత బాగుంది, మీరు చేతనైతే మీరు మా మీద ఎంక్వైరీ ఏంటి అంటున్నారు. పవర్ ప్రాజెక్ట్స్ మీద ఒక ఎంక్వైరీ అన్నారు, గొర్రెల దానికి సంబంధించిన ఒక ఎంక్వైరీ అన్నారు. ఇవన్నీ మన రకరకాల వార్తలు మనకు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. గత ప్రభుత్వం చేసినటువంటి వాటి మీద ఆరోపణలు, అవినీతికి సంబంధించిన ఆరోపణలు అనేటువంటిది కాంగ్రెస్ చేస్తున్నటువంటిది ఏ ఒక్కటి కొలిక్కి రాలేదు. ఇప్పుడు మీరు ఏదైనా చేయాలి కదా, యాక్షన్ కావాలి కదా. ఇప్పుడు జయరామ్ గారు అన్నట్టు ఇంతవరకు ఒక యాక్షన్ ప్రోగ్రామ్ లేదు. ఎందుకంటే దీంట్లో ఏం జరుగుతుంది అనేటువంటిది అంటే ఎంతసేపు ఏంటంటే ఈ రెండు పార్టీలు కూడా మీరు మా మీద మీరు మీ మీద ఆరోపణలు చేసుకుంటే మన ఇద్దరమే లైవ్ లో ఉంటాం, ప్రజలు మీ గురించి మా గురించి ఆలోచిస్తారు, భారతీయ జనతా పార్టీ అక్కడ థర్డ్ ప్లేస్ లో ఉంటుంది అనేటువంటి ఒక కుట్ర కోణం లోపల ఇవి చేస్తున్నారు తప్ప. ఇప్పుడు మేము అన్నాం కాళేశ్వరం మీద ఆరోపణలు వచ్చినప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పినాం, సిబిఐ కేంద్ర ప్రభుత్వం దర్యాప్తులో ఉంటుంది అంటే ఏం జరుగుతుంది అసలు?
అవును.
బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ జరుగుతున్నాయా? ఒకరినొకరు లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయా? దాన్ని ప్రజల ప్రజాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు, ద్రవ్య సంబంధమైనటువంటి అంశాలను వీళ్ళు పణంగా పెడుతున్నారు అనేటువంటి వల్ల మాకు వస్తున్నటువంటి అనుమానం. కాబట్టి ఇవాళ జరిగింది సుంకిశాల.
ఇందులో అంటే ఇందులో ఇందులో మీరు ఆ రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఒక రాజకీయ విమర్శలు ఒకరినొకరు హైలైట్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారు. బట్ దీంట్లో కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగితే వెంటనే ఎన్డీఎస్ఏ వస్తుంది, ఆగ మేఘాల మీద రిపోర్ట్ ఇచ్చేసిపోతారు, కనీసం పూర్తిగా గ్రౌండ్ తెలుసుకోకుండా. బట్ why, ఎందుకు ఈ ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ కేంద్రం ఎట్లా రెస్ రెస్పాండ్ అవుతుంది, అవుతుందా కాదా, ఎందుకింత జాప్యం జరుగుతుంది అన్నది కూడా ఇంకో ప్రశ్న.
ఇప్పుడు ఎన్డిఎస్ ఎన్డిఎఫ్ వచ్చినటువంటి సందర్భాన్ని నేను ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులు కానివ్వండి, కేంద్ర మంత్రి కానివ్వండి, కిషన్ రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు దీని మీద. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు చాలా గొప్ప ప్రాజెక్టు అనేటువంటిది మనం అనుకుంటున్నాం. లక్ష కోట్ల పెట్టుబడి పెట్టడం జరిగింది. అనేక నలభై యాభై గ్రామాలు దాని యొక్క ప్రమాదం జరిగితే ప్రమాదం ఆ గ్రామాల మీద, చుట్టూ ఉండేటువంటి ప్రాంతాల మీద దాని యొక్క ప్రాణ నష్టము, ఆస్తి నష్టం ఉంటుంది.
ఎనభై.
కాబట్టి ఆయన వెంటనే ఇనిషియేటివ్ తీసుకొని ఆ వచ్చేటట్టుగా చేయడం జరిగింది. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చినారు. ఆ రిపోర్ట్ ఇచ్చినటువంటి దాని కింద వీళ్ళు చెప్పడమే తప్పితే ఇంతవరకు కమి ఏం జరుగుతుంది ఎవరికి అర్థమైతే లేదు. ఇప్పుడు పొద్దున్నే లేచి కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ మీద, టీఆర్ఎస్ వాళ్ళు మీరు తప్పు అని చెప్తున్నారు తప్ప అసలు ఎక్కడ కూడా దాన్ని ముందుకు పడనిచ్చేటువంటి పరిస్థితి లేదు. మాకు అనుమానం ఏంటంటే ఈ బ్లాక్
వెంకటరెడ్డి గారు, మరి కేంద్రంలో ఉన్నది.